నమస్తే, D24 న్యూస్కు స్వాగతం. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అందరికీ మంచి చేయడానికి నిస్వార్థంతో పనిచేస్తున్నామని జగ్గంపేట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తోట నరసింహం కుమార్తె తోట ప్రసన్న, తోట శ్రీనిధి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గోకవరం మండలంలోని డ్రైవర్స్ కాలనీలో శుక్రవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ అభివృద్ధి సంక్షేమం వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. పలుచోట్ల మహిళలు హారతులు పట్టారు. ఈ సందర్భంగా తోట వాణి మాట్లాడుతూ వివిధ సంక్షేమ పథకాలను పార్టీలతో నిమిత్తం లేకుండా అర్హులందరికీ నేరుగా అందించామని ఆమె తెలిపారు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో వేలాది కోట్ల రూపాయలతో గ్రామాలలో రూపురేఖలు మార్చడం జరిగిందని, అందులో భాగంగా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, ఓహెచ్ఆర్ ట్యాంకులు, శ్మశాన వాటిక ఆధునీకరణ పనులు, అంగన్వాడీ భవనాలు మొదలైన నిర్మించడం జరిగిందన్నారు. వివక్షలకు తావు లేకుండా లబ్ధిదారులకు అమ్మ ఒడి, చేయూత, ఆసరా వంటి సంక్షేమ పథకాల ద్వారా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేయడం జరిగిందన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఒక ఓటుతో ముగ్గురు పనిచేస్తామని చెప్పడం జరిగిందని, నేడు నలుగురు పనిచేసి ప్రజలకు అండగా ఉంటున్నామన్నారు. జగన్ పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమానికి ఇబ్బంది కలగకుండా మరింత పక్కాగా అమలు జరగాలంటే మరోసారి జగన్ సీఎం చేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చలమలశెట్టి సునీల్ గారి నాయకత్వం, చలమలశెట్టి సునీల్ గారి నాయకత్వం, చలమలశెట్టి సునీల్ గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. రానున్న పార్లమెంట్ ఎన్నికలలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన మన కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, మన అభిమాన నాయకుడు శ్రీ చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. కావున చలమలశెట్టి సునీల్ గారికి మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. దేశంలో ఏ నాయకుడు చేయని విధంగా కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో తన సొంత మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తున్న చలమలశెట్టి సునీల్ గారు 400 గ్రామాలలో దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయల చొప్పున 400 కోట్ల రూపాయలతో
బాబు తమ్ముడు మర్చిపోద్దాం, మన ఫ్యాన్ క్యాన్సర్ ఓట్లు.
తోట నరసింహ నాయకత్వం, తోట నరసింహ నాయకత్వం.
అమ్మ నవ్వుతూ నవ్వుతే బాగున్నా.
పెద్దగా రండి రండి, ఇల్లు తిరుగుదాం.
రేయ్.